భారత్ ఇంగ్లాండ్ 5 టెస్టుల సిరీస్ 2-2తో డ్రా అయింది. ఈ సుదీర్ఘ పర్యటన తర్వాత టీమిండియాకు నెల రోజుల విరామం లభించింది. ఆగస్టులో ఎలాంటి సిరీస్ లేక సెప్టెంబర్ 9 నుంచి 28 వరకు యూఏఈలో జరిగే ఆసియా కప్తో జట్టు మైదానంలోకి అడుగుపెడుతుంది. 8 జట్లు పాల్గొనే ఈ టోర్నీతో భారత్ తిరిగి ఆటను ఆరంభిస్తుంది. ఈ గ్యాప్లో బీసీసీఐ టీమిండియా భవిష్యత్, ఐసీసీ టోర్నీలపై కసరత్తు చేయనుంది. ప్రస్తుతం టీమిండియాకు world test championship, one day ప్రపంచకప్ అందని ద్రాక్షలుగా ఉన్నాయి. టెస్ట్ ఛాంపియన్షిప్లో రెండుసార్లు ఫైనల్కు చేరినా గెలవలేకపోయింది. మూడోసారి అర్హత కూడా సాధించలేదు. వన్డే ప్రపంచకప్లో 2011 తర్వాత గెలవలేదు. 2015, 2019లో సెమీస్, 2023లో ఫైనల్కు చేరినా టైటిల్ దక్కలేదు. 2024 టీ20 ప్రపంచకప్, 2025 చాంపియన్ ట్రోఫీలను గెలిచినప్పటికీ టెస్టు ఛాంపియన్షిప్, వన్డే ప్రపంచకప్లకు నెగ్గాలనే పట్టుదలతో ఉంది. ఈ లక్ష్యాల కోసం టీమిండియా మాజీ ఆటగాడు దినేష్ కార్తిక్ను మెంటర్గా నియమించాలని అభిమానులు సూచిస్తున్నారు. డీకే వద్ద అద్భుతమైన క్రికెట్ జ్ఞానం, ఆటను అర్థం చేసుకునే సామర్థ్యం ఉన్నాయి. 2024 ఐపీఎల్ తర్వాత ఆర్సీబీ మెంటర్గా చేరిన డీకే 2025లో ఆర్సీబీని చాంపియన్గా నిలిపాడు. అతడి విశ్లేషణలు, కామెంటరీలో స్పష్టత అద్భుతం. అటువంటి వ్యక్తిని మెంటర్గా తీసుకుంటే టీమిండియా ఐసీసీ ట్రోఫీలను వరుసగా గెలుస్తుందని అభిమానులు భావిస్తున్నారు. ఒడిదుడుకులను అధిగమించిన డీకే కంటే మంచి మెంటర్ దొరకడం కష్టమని వారి అభిప్రాయం.